శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. మన మిత్రులను, బంధువులను ఇంకెవరినైనా ఎలా ఉన్నారు అని అడిగితే, ఎలా ఉంటాము, ఏదోలా బతికీడుస్తున్నాము, ఎక్కడా బొత్తిగా సుఖ సంతోషాలు లేవు, అసలు సుఖమే లేదు, సంతోషమే లేదని చెప్పేవారే ఎక్కువ మంది కనిపిస్తారు. అంటే ప్రతివారు సుఖాన్ని కోరుకుంటారు కానీ దుఃఖాన్ని కోరుకోరు. గౌతమ బుద్ధుడు తాను సంబోధిలో కనుగొన్న నాలుగు ఆర్యసత్యాల గురించి తెలియజేశారు. లోకంలో దుఃఖమే ఉంది, సుఖం కంటే దుఃఖమే ఎక్కువగా ఉంది అనే సత్యాన్ని తన శిష్యులకు బోధించాడు. రాజభోగాలు అనుభవిస్తూ భార్యా పిల్లల్ని వదిలేసి ఇల్లు వదిలి సన్యాసిగా మారి బుద్ధుడుగా మారడానికి ప్రేరణ కలిగించిన సత్యం ఇదే. మనుషులలో నిండి ఉన్న దుఃఖాన్ని నివారించే మార్గాన్ని వెతకడానికి కఠోర తపస్సు చేశాడు. ప్రపంచంలోని అన్ని మతాలు కూడా మనిషి దుఃఖాన్ని నొక్కి చెప్పాయి. దుఃఖ నివారణ తమ లక్ష్యమని తెలియజేశాయి. Pleasure is oft a vistant, but pain clings cruelly to us అన్నారు కీట్స్ మహానుభావుడు. సుఖం అనేది చుట్టపు సూపుగా వస్తుంది, దుఃఖం మాత్రము స్థిరంగా అంటిపెట్టుకొని ఉంటుందని తెలియజేశారు ఆయన. Pleasure is frail like a dew drop, while it laughs it dies, but pain is strong and abiding. సుఖము హిమములా బలహీనమైనది, అది నవ్వుతూ నవ్వుతూనే నశిస్తుంది, దుఃఖము మాత్రము బలంగా అంటిపెట్టుకొని ఉంటుంది అని విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు తన సుభాషితాలలో తెలియజేశారు. దుఃఖానికి కారణమేమిటని అన్వేషించి చివరికి తృష్ణే కారణమని రెండవ ఆర్య సత్యాన్ని కనుగొన్నారు గౌతమ బుద్ధుడు. తృష్ణ అంటే దాహం, కోరిక. సుఖంపై కోరిక, ధనంపై కోరిక, కామంపై కోరిక, అనేక విధాల కోరికలు. ఇవి అనంతమైనవి. తాత్కాలికంగా సుఖం కలిగినా వెంటనే పీడిస్తాయి. తృప్తి, తృష్ణ ఒకదాన్ని ఒకటి తరుముకుంటూ వస్తాయి. చివరికి తృప్తి ఓడిపోయి తృష్ణే మిగులుతుంది. తృష్ణ పెరిగిన కొలది మనిషి దుఃఖసాగరంలో మునిగిపోతాడు. మత్తుమందుకు అలవాటు పడిన వ్యక్తి తాత్కాలికమైనటువంటి సుఖం కోసము ఇంకా ఇంకా మత్తును తీసుకోవాలని కోరుకుంటాడు. చివరికి అది వ్యసనంగా మారుతుంది. దాన్ని వదులుకోలేక దుఃఖంలో మునిగిపోతాడు. సప్త వ్యసనాలలో ధన సంపాదన కూడా ఒక వ్యసనమే. లక్షలు సంపాదించిన వారు కోటి సంపాదించాలని, కోటి సంపాదించిన వారు కోటాను కోట్లు సంపాదించాలని అనేక అక్రమాలు చేసి సంపాదిస్తారు. కానీ తృప్తి ఉండదు. చివరికి ఆ తృష్ణ దుఃఖంలోకి నెట్టేస్తుంది. మనశ్శాంతి లేని జీవితం గడపాల్సి వస్తుంది. ఈనాడు ప్రముఖులు, రాజకీయవేత్తలను చూస్తున్నాం. సంపాదన తృష్ణతో చేయని దుర్మార్గాలు లేవు, చేయని అక్రమాలు లేవు, మోసాలు లేవు. ఫలితం చివరికి జైలో, చివరికి మరణము సంభవిస్తుంది. ఎవరూ తన ఆయుష్ను గురిలో దాచిపెట్టుకోలేదు కదా. ఏనాటికైనా మరణం అనేది తప్పనిసరి. అది తెలిసి కూడా విపరీతమైన తృష్ణతో కోటాను కోట్లు సంపాదించి మనశ్శాంతి లేకుండా, సంతోషం లేకుండా బతకడం అవసరమా? అలాగే లైంగిక సుఖం, ఇవన్నీ దుఃఖ కారణాలని గౌతమ బుద్ధుడు తెలియజేశాడు. వీటన్నిటికీ దుఃఖ కారణమైన తృష్ణను నిరోధించాలన్న మూడవ సత్యాన్ని తెలియజేశారు. తృష్ణను, కోరికను నిరోధించడానికి మార్గం కూడా ఉందన్నాడు. ఇది ఆయన తెలుసుకున్న నాలుగవ ఆర్య సత్యం. దుఃఖం, దుఃఖ కారణం, దుఃఖ కారణ నిరోధం, దుఃఖ కారణ నిరోధన మార్గం, ఇవి బుద్ధుని బోధనలో ప్రధాన అంశాలయ్యాయి. మనిషి దుఃఖానికి కారణమైన ఈ తృష్ణను, కోరికను నిర్మూలించుకుంటే శాశ్వత సుఖం కలుగుతుంది. ఈ శాశ్వత సుఖమే నిర్వాణ స్థితి, జన్మరాహిత్య స్థితి. జీవితంలో దుఃఖముందని కలిగిన సుఖాన్ని ఎందుకు వదులుకోవాలని కొందరు అంటారు. అలాంటి వారు సుఖాన్ని వెతుక్కుంటూ ప్రయత్నించవచ్చు. కొంతకాలానికి వారికి వాస్తవం తెలుస్తుంది. సుఖాలనేవి ఎండమావులు, సుఖం ముసుగు వేసుకున్న దుఃఖం. దుఃఖం ఈ జన్మలో అంతం కాదు, పునర్జన్మలో వెంటాడుతూనే ఉంటుంది. అందుకే జన్మరాహిత్య స్థితిని సాధించాలంటారు గౌతమ బుద్ధుల వారు. ఇవన్నీ తెలిసిన తర్వాత మనుషులమైన మనం సంపాదించిన దాంట్లో తృప్తి పడుతూ నిలబడి నీళ్లు తాగుదాం. పరిగెత్తి పాలు తాగడానికి ప్రయత్నం చేసి ప్రాణాలను వదులుకోవడం మంచిది కాదు. ఎవరూ శాశ్వతం కాదని తెలిసినటువంటి మనిషి తృష్ణల వెంట పరిగెట్టడం అనేది విచారకరం. తృష్ణను నిర్మూలించుకొని సుఖ సంతోషాలతో ఉందామని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.